గోల్కొండ కోటపై కాంగ్రెస్ ప్రభుత్వం స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనుంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లపై సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న వేడుకలు కావడంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వేడుకలు నిర్వహించాలని అనుకుంటుంది. అందుకు తగ్గట్టు ఏర్పాట్లు చేస్తుంది.
ఆగస్టు 15న రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం independence day వేడుకలను ఘనంగా నిర్వహించాలని అనుకుంటోంది. అందుకు తగ్గట్టుగా ఏర్పాటు చేయాల్సిందిగా అధికారుల్ని ఆదేశించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న వేడుకలు కావడంతో స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరిపేందుకు చర్యలు తీసుకుంటోంది. ఇప్పటికే సంబంధిత అధికారులందరూ సమన్వయంతో పనిచేసి వేడుకలకు ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఆగస్టు 15 ఉదయం పరేడ్ గ్రౌండ్లోని సైనిక అమరవీరుల స్మారక స్తూపం వద్ద నివాళులర్పించిన తర్వాత గోల్కొండ కోటలో జాతీయ పతాకాన్ని ఎగరేయనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వేడుకల సందర్భంగా assembly, council, high court, Raj Bhavan, secretariat భవనాలను విద్యుత్ దీపాలతో అలంకరించనున్నారు. జాతీయ పతాకం ఎగురవేసే ప్రధాన డయాస్ వద్ద తగిన ఏర్పాట్లు ఆర్అండ్బి అధికారులు చేయనున్నారు. ముఖ్యమంత్రి ప్రసంగించే సమయంలో ఆయనను అతిథులందరూ చూసేందుకు వీలుగా ప్రధాన డయాస్ ఉండనుంది. వేడుకలు నిర్వహించే ప్రాంతంలో చెత్తను శుభ్రం చేస్తూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడం వంటి పారిశుద్ధ్య పనులలో ఎలాంటి లోపాలు ఉండకుండా పురపాలక శాఖ ఏర్పాట్లు చేస్తోంది. ప్రముఖులకు, అధికారులకు, అలాగే వేడుకలకు హాజరయ్యే వారికి ప్రత్యేకంగా పార్కింగ్ స్థలాలు కేటాయించడంతో పాటు ట్రాఫిక్ రూట్ మ్యాప్ను సిద్ధం చేస్తున్నారు. పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖను అప్రమత్తం చేశారు. మరోవైపు అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా చేయాలని విద్యుత్ శాఖ అధికారులు పనిచేసేలా ఆదేశాలు జారీ చేశారు. 1000 మంది కళాకారులతో కల్చరల్ డిపార్ట్మెంట్ ప్రదర్శనలు నిర్వహించనుంది. సాంప్రదాయ వస్త్రధారణతో కళాకారుల ప్రదర్శనలు వేదికకు వన్నె తెచ్చేలా ఉన్నాయి. దీనికి సంబంధించి ఆగస్టు 13న ఫుల్ డ్రెస్ రిహార్సల్స్ జరపనున్నారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇండిపెండెన్స్ వేడుకల్ని గోల్కొండ కోటపై నిర్వహించింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న మొదటి స్వతంత్ర దినోత్సవం కావడంతో వేడుకలు ఎక్కడ జరుపుతారనే చర్చ మాత్రం పార్టీ శ్రేణుల్లో జోరుగా సాగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం వేడుకల నిర్వహణపై ఓ క్లారిటీ ఇచ్చింది. ఎప్పటిలానే గోల్కొండలోనే వేడుకలు నిర్వహించనున్నట్టు తెలిపింది.